Hello friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం, స్కూటీపై వెళుతున్న అమ్మాయి తెలియని వృద్ధుని సహాయం చేసిన ఘటన నిజంగా మనసును తాకేలా ఉంది. ఈ సంఘటన ఎంతో మందికి మానవత్వం అంటే ఏంటో గుర్తు చేసే విధంగా జరిగింది. ఇవాళ మనమందరం చూస్తున్న సమాజంలో అత్యంత అరుదుగా కనిపించే దృశ్యాల్లో ఇదొకటి. ఈ సంఘటన సామాజిక మాధ్యమాల్లో వైరల్ కావడం ద్వారా లక్షలాది మంది హృదయాలను తాకింది. ఒక ఉదయం అమ్మాయి తన పనుల కోసం స్కూటీపై వెళుతోంది. సాధారణంగా మనం చూసే రద్దీ వీధుల్లోనే ఈ సంఘటన చోటు చేసుకుంది. ట్రాఫిక్ మధ్యలో ఓ వృద్ధుడు తడబడుతూ రోడ్డుపై నెమ్మదిగా నడుచుకుంటూ వెళుతున్నాడు. అతనికి ఎవరూ సహాయం చేయకపోవడమే కాదు, కొంతమంది అతనిపై చిరాకు చూపిస్తూ ఎదురుగా వెళుతూ ఉన్నారు. ఇదంతా ఆ స్కూటీ అమ్మాయి గమనించింది. పోయి వృద్ధుని దగ్గరకు వెళ్ళి ప్రేమగా అడిగింది, బాబాయ్ ఎక్కడికి వెళ్తున్నారు, మీకు సహాయం కావాలా అని. ఆ వృద్ధుని కళ్ళలో ఆశతో కూడిన చూపు కనిపించింది. వయసు మీద పడిన శరీరం, అలసిపోయిన పాదాలు, మెల్లగా జరిగే అడుగులు. అతని పరిస్థితిని చూస్తేనే తెలిసిపోతోంది ఆయన ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నాడని. ఆ అమ్మాయి తడబడకుండా అతన్ని తన స్కూటీపై కూర్చోబెట్టి అతను చెప్పిన చిరునామాకు తీసుకువెళ్ళింది. మధ్యలో పలుసార్లు ఆపి అతనికి నీరు ఇచ్చింది. వృద్ధుడు ఓ చిన్న వృద్ధాశ్రమంలో ఉండేవాడు. కానీ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత అక్కడికి తిరిగి చేరాలంటే ఎవరూ లేక కాళ్లతోనే వెళుతూ ఉన్నాడు. పెట్టి ఆ వృద్ధునికి సరైన గమ్యానికి చేర్చిన తర్వాతే తాను వెళ్ళింది. ఆ వృద్ధుడు అమ్మాయిని ఆశీర్వదిస్తూ కన్నీళ్లతో, నీవెవరో నాకు తెలియదు, కానీ దేవుడు నిన్ను పంపాడని నాకు అనిపిస్తోంది అన్నారు. ఇది విన్న వెంటనే ఆ అమ్మాయి కళ్ళల్లో కూడా ఆనంద బాష్పాలు కనిపించాయి. ఈ సంఘటన అక్కడితో ఆగలేదు. ఎవరో ఈ దృశ్యాన్ని సెల్ ఫోన్లో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో లక్షలాది మంది వరకు చేరింది. ఆ అమ్మాయి పేరు తెలియకపోయినా ఆమె చేసిన పని వల్ల సమాజంలో మానవత్వం ఇంకా జీవించి ఉందని ప్రతి ఒక్కరు అభిప్రాయపడ్డారు. ఆపేక్షలు ఉన్నాయి, ఇంకా మంచి మనుషులు ఉన్నారని చూపిస్తూ ఉన్నాయి. మనం కూడా రోజు చిన్న చిన్న సహాయాలు చేయగలిగితే ఒక్కో వ్యక్తి ఒక్కో చిన్న మార్పును తీసుకురావచ్చు. ఎవరో మనకు తెలియని వారికి చేయగలిగిన ఒక చిన్న సహాయం జీవితాంతం గుర్తుండిపోయే గొప్ప స్మృతిగా మారుతుంది. ఈ రోజుల్లో చాలామంది తమ పని, తమ ప్రయాణం మీదే దృష్టి పెడుతూ పక్కవాడిని పట్టించుకోరు. కానీ ఈ అమ్మాయి చూపిన మనసు నిజంగా ఒక గొప్ప సందేశాన్ని అందిస్తోంది. మానవత్వం అనేది మనలో ప్రతి ఒక్కరిలో ఉండాలి, దాన్ని అణిచిపెట్టకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.